Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేసేయండి. మీ షాప్స్ కూడా ఇంతే బ్యూటిఫుల్గా చూసేసుకోండి. ఈ రోజైతే మేము లక్కీ స్టైల్ కలెక్షన్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ రూట్ మ్యాప్ చూపిస్తున్నాను, చూసేయండి. Vijayawada భవానీపురం ఇలా చర్చ్ రోడ్ ఉంటుందండి. చర్చ్ రోడ్ ఇలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత beside Sanskriti function hall. Address అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. భవానీపురం వరకు వచ్చేసి చక్కగా మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేసేసేయండి. జయా మేడం అయితే మీకు క్లియర్గా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఇంకా వీళ్ళ దగ్గర బెస్ట్ ఆఫర్స్లో dresses అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ అయితే మనం చూడబోతున్నాము. ముందుగా మీరు రూట్ మ్యాప్ చూసేసారు కదా, ఇప్పుడు వీళ్ళ షాప్ ఎంట్రన్స్ కూడా చూసేసేయండి. లక్కీ స్టైల్ కలెక్షన్ అని వీళ్ళ దగ్గర tops, 2 piece sets, 3 piece sets, అలాగే ప్రతి ఒక్క ట్రెండింగ్ కలెక్షన్స్లోనే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ట్రెండీగా ఉన్నాయండి. దట్టు ప్రతి ఒక్క dresses కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు ఫెస్టివల్స్ కాబట్టి ఖచ్చితంగా ఆఫర్స్ అయితే ఇస్తానంటున్నారు మేడం అయితే. వీళ్ళ స్టోర్ని విజిట్ చేసి చక్కగా మీరు ఆన్లైన్ షాపింగ్ చేసేసుకోవచ్చు. లేదు మేము స్టోర్ని విజిట్ చేసి డైరెక్ట్గా షాపింగ్ చేస్తాము అన్న వాళ్ళ కోసం అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒక్క డ్రెస్ తీసుకుందామని వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు 3-4 dresses అయితే పర్చేస్ చేస్తారు ఖచ్చితంగా. Please like, share and subscribe.
Hello Jaya గారు,
హాయ్ అండి, welcome to My Choice Trends YouTube channel.
thank you, thank you అండి.
మా అడ్రస్ వచ్చేసి Lucky Style Collection, beside Sanskriti function hall, Bhavanipuram, Vijayawada అండి మాది.
ఓకే ఓకే జయ గారు, ఈరోజు మా వ్యూయర్స్ కోసం స్పెషల్ గా చూపిపోతున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్న స్టాక్ అంతా ఆఫర్ లోనే ఉంది మేడం.
ఓకే
ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి స్టాక్ ఫుల్ గా తెప్పించేసాము. ఇంకా stock వస్తుంది.
okay ఓకే
మనం ఇప్పుడు మా దగ్గర 500కి 4 టాప్స్ ఉన్నాయి, 1000కి 4 టాప్స్ ఉన్నాయి, 2000కి 2 dresses ఉన్నాయి, 3 పీస్ సెట్స్ ఉన్నాయి, 3000కి పార్టీ వేర్ dresses ఉన్నాయి, 3000కి 2 dresses అవి, 25,000కి 2 dresses ఉన్నాయి.
okay wow, okay, wow, okay okay okay. అన్ని కూడా ఆఫర్ dresses అయితే చూపిపోతున్నారు ఈ బ్లాగ్ లో.
అవునండి,
దట్టు వీళ్ళ దగ్గర వచ్చేసి M, L, XL, XXL వరకు బయట ఎక్కడైనా దొరుకుతాయండి.
అవును.
కానీ మన లక్కీ
కలెక్షన్లో
కలెక్షన్స్ లో అయితే ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. 3, 4, 5 XL కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను చూపిస్తున్న టాప్స్ అన్ని 500కి 4 టాప్స్ అండి.
500 రూపీస్ కి 4 టాప్స్. ఓకే, సైజ్ ఏమొస్తాయి మేడం?
సైజ్ ఎస్ ఎం వస్తాయండి.
ఎస్ అండ్ ఎం ఈ 2 సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయండి. కాస్ట్ వచ్చేసి 4 టాప్స్ వచ్చేసి 500 రూపీస్ ఓన్లీ. మంచి డైలీ వేర్ టాప్స్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే, ఇందులో కూడా ఏమేమి ఒకసారి కలర్స్ మోడల్స్ ఒకసారి వేయండి మేడం, చూపిద్దాం మన వ్యూయర్స్ కోసం. ఓకే,
ఇప్పుడు ఈ టాప్స్ లో ఏవైనా సరే 500కి 4 కంపల్సరీ తీసుకోవాలండి. సింగిల్ టాప్స్ అయితే రావు.
ఓకే
సింగిల్ టాప్స్ కావాలని ఎవ్వరు కాల్ చేయొద్దండి.
ఓకే, వింటున్నారు కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా 4 టాప్స్ అయితే కూడా తీసుకోండి.
4 టాప్స్ తీసేసుకోవాలి.
ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మీకు కొరియర్ చేయాలన్నా కూడా చక్కగా 4 టాప్స్ కొరియర్ చేయొచ్చు. 4 టాప్స్ వచ్చేసి 500 రూపీస్ ఓన్లీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఎక్స్ట్రా కొరియర్ చార్జెస్ ఉంటాయండి.
ఓకే అండి, ప్లస్ షిప్పింగ్. ఓకే, అడ్రస్ అదంతా కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేను చూపించే కలెక్షన్స్ లో ఏది నచ్చినా కూడా చక్కగా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. జయా మేడం అయితే ఇంకొంచెం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా షాపింగ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క dresses కూడా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మేము స్టార్టింగ్ చూపించబోయే dresses ఏమో 4 dresses వచ్చేసి టాప్స్ వచ్చేసి 500 రూపీస్ ఓన్లీ. ఇంకా మంచి మంచి బ్రాండెడ్ టాప్స్ కూడా ఉన్నాయండి ఆఫర్ ప్రైజెస్ లో, అవన్నీ కూడా చూపిపోతున్నాము. So don't skip this video. మీరు స్కిప్ చేశారంటే చాలా మంచి కలెక్షన్స్ అన్ని మిస్ అయిపోతారు. అండ్ నెక్స్ట్ మన వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారు మేడం?
ఇప్పుడు 1000కి 4 టాప్స్ మేడం ఇవి.
ఇప్పటి వరకు 500 కి 4 చూసాము. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 1000 రూపీస్ కి 4 చూపిపోతున్నారు. ఓకే, ఇవన్నీ కూడా మంచి branded top.
ఇవి Branded tops అండి, చాలా బాగుంటాయి డైలీ వేర్ కి.
Okay, Liva branded top. ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇవి సైజెస్ వచ్చేసి M to XXL అండి.
Okay, M, L, XL, XXL ఈ 4 సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మేము 4 సైజెస్ లో కూడా 4 మోడల్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. ఓకే అండి, ఈ 4 సైజెస్ లో ఏ సైజ్ అయినా తీసుకోవచ్చా మేడం? 4 తీసుకోవాలి అన్నారు కదా 1000 రూపీస్ కి.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు
M, L, XL, XXL ఈ 4 సైజెస్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు
లేదు అంటే ఒకటే దాంట్లో 4 కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు, కానీ 1000కి 4 కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే, ఖచ్చితంగా 4 తీసుకుంటేనే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఆన్లైన్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, షాప్ ని విజిట్ చేస్తే మేడం?
ఇంకా వాళ్ళ ఇష్టం అండి, ఏమైనా తీసుకో.
ఓకే, ఏదైనా తీసుకోవచ్చు.
అంటే 1000కి 4 చెప్పాం కదా, అదే 2 తీసుకోవచ్చు టాప్స్.
యా,
2 ఇస్తాం, ఆఫ్లైన్ అయితే 2 ఇస్తాము, ఆన్లైన్ అయితే ఖచ్చితంగా 1000కి 4 తీసేసుకోవాలి.
ఓకే ఓకే, ఆన్లైన్ అయితే ఖచ్చితంగా 4 తీసుకోవాలి. ఓకే అండి,
షిప్పింగ్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ సేమ్ లీవా బ్రాండేనా? ఇందులోనే ఎస్ సైజ్ అండి ఇది వచ్చేసి.
ఎస్, లిమిటెడ్ స్టాక్.
ఓకే, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఏమేమి మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయో ఒకసారి చూపించండి మేడం మా వ్యూయర్స్ కోసం.
కలర్స్ నేను పెట్టాను.
యా, ఓకే, పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మేము చూపిస్తున్న కలెక్షన్ అన్ని కూడా 1000 రూపీస్కి 4 tops.
4 Tops,
okay
single pieces అయితే రావండి.
ఓకే, స్టోర్ని విజిట్ చేసినా కూడా సింగిల్ మాత్రం ఇవ్వరు ఫ్రెండ్స్, గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా 2 అయితే తీసుకోవాలా. ఓకే అండి, అన్ని కూడా మంచి బ్రాండెడ్ టాప్స్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వకండి. మంచి డైలీ వేర్ టాప్స్ కింద యూజ్ చేసుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓకే మేడం, సైజెస్ ఒకసారి వినేయండి friends. M, L, XL, XXL ఈ 4 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే
స్టాక్ అయితే ఫుల్గా ఉందండి.
ఓకే అండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుందని మేము ఇక్కడ కొన్నే చూపిస్తున్నాం మీకు. మీరు ఒకవేళ డైరెక్ట్ గా స్టోర్ ని విజిట్ చేసే పాసిబుల్ ఉంటే మాత్రం డైరెక్ట్ గా విజిట్ చేయండి. చక్కగా ఈ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోండి. చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు మేడం?
ఇప్పుడు 1000కి 3 టాప్స్ చూపిస్తున్నానండి.
ఓకే, 1000 రూపీస్ కి 3 టాప్స్.
3 టాప్స్
ఓకే, ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఉన్నాయి. ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకే ఉన్నాయండి సైజెస్.
ఓకే, చూస్తున్నారు కదండి, ప్రతి dresses కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది, చూడంగానే ప్రతి ఒక్కళ్ళకి అయితే నచ్చేస్తాయి. ఇది సైజ్ వచ్చేసి ఎం వస్తుందా మేడం?
ఎం వస్తుంది.
ఇది ఓకే
ఇవి 3 టాప్స్ ఉన్నాయి ఇప్పుడు ఎం లో.
ఓకే,
1000కి 3 ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్.
చక్కగా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకుని.
లిమిటెడ్ స్టాక్ ఇది,
అన్ని కూడా ఈ 1000 రూపీస్ కి 3 టాప్స్ వచ్చేసి చాలా లిమిటెడ్ స్టాక్.
లిమిటెడ్ గా ఉంది.
ఓకే అండి, అండ్ నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు మేడం?
ఇప్పుడు 1100కి 2 టాప్స్ అండి.
Trending collection. ఓకే, 1100 కి 2 బ్రాండెడ్ టాప్స్ అండి.
బ్రాండ్ చాలా బాగుంది.
క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది ఇప్పుడు.
ఇవి brush paint అండి,
Okay ఓకే
హ్యాండ్ పెయింట్ కూడా అనొచ్చు. ఇవి చాలా బాగుంది.
ఓకే
మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ లైవ్ లో మాత్రం చాలా బాగున్నాయండి ఇవి.
ఓకే ఓకే అండి, మంచి నావీ బ్లూ కలర్ కి మల్టీ కలర్స్ పెయింటింగ్ అండి, చాలా బాగుంది. వాషబుల్ ఐటమ్ అండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, ఏం అవ్వదు.
Wash rough and tough use అండి. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది.
ఓకే,
కాలేజ్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి ఇవి.
వావ్, ఓకే, ఈ టాప్స్ ఎంత పడతాయి మేడం?
ఇవి 1100కి 2 టాప్స్ అండి.
ఓకే, ఇందులో వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, అలాగే 4 సైజెస్ కూడా available గా ఉన్నాయి.
సైజెస్ కూడా M to XXL sizes available ఉన్నాయి.
ఓకే
ఎవరికైనా కావాలంటే త్వరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా.
ఓకే అండి, ఓకే ఓకే, మంచి నావీ బ్లూ కలర్ కి అయితే ఫెంటాస్టిక్ గా ఉందండి. అన్ని కలర్స్ బాగున్నాయి, ఇంకా దీని మీద ఇంకా హైలైటింగ్ గా కనిపిస్తుంది, చాలా బాగుందండి. 1100 కి 2 tops madam.
2 tops అండి.
Okay, and next time collection madam?
ఇప్పుడు 1000కి 2 టాప్స్ అండి. ఇవి M to 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
1000 కి 2. వావ్, ఎం నుంచి ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓకే,
టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ ఎక్కడ చూసినా కూడా ఇవే ట్రెండింగ్ లో ఉన్నాయండి.
ఇవి మీకు గుచ్చుకుంటాయని ఏం ఉండదు, చాలా బాగుంది.
టాప్స్ వచ్చేసి ఏముండదు, కంప్లైంట్ అయితే ఏముండదు చక్కగా, ఎందుకంటే లోపల నుంచి ఇన్నర్ లైనింగ్ కూడా ఉందండి, చూడండి మీరు ఒకసారి. ఓకే
చాలా మంది గుచ్చుకునిద్దేమో అని ఇవి పర్చేస్ చేయట్లేదు, కానీ చాలా బాగున్నాయి ఇవి మెత్తగా.
ఓకే అండి, మీకు ఇప్పటి వరకు మేము చూపిస్తున్న కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. జయ మేడం అయితే ఇంకొంచెం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్క dresses కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. దట్టు చాలా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి.
అవును,
ప్రతి ఒక్కళ్ళు అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వరకు ఈ 4 కలర్స్ M to XXL అండి.
ఓకే,
ఇప్పుడు వేసే కలర్స్ అన్ని 3 to 5XL.
Wow, plus sizes అండి. ఇది వచ్చేసి 4XL.
4XL,
Okay, 4XL 5XL వాళ్ళకి కూడా మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ లో టాప్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఇవైతే చక్కగా సెమీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. బయట ఎక్కడైనా వెళ్ళాలన్నా కూడా, ట్రావెలింగ్స్ లో అయినా కూడా కంఫర్ట్ ఉంటుంది.
3XL.
Okay, fabric అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ that lining కూడా ఉంది ప్రతి డ్రెస్ కి కూడా. Okay ఓకే, అండ్ నెక్స్ట్ లాస్ట్ అండి, ఇది వచ్చేసి 5XL.
గుచ్చుకోదండి, చాలా మెత్తగా ఉంది.
Wow, digital printed flowers వచ్చాయండి, చాలా ప్రిటీగా ఉంది ఇది వచ్చేసి. ఓకే మేడం, దీని మీద లెగ్గిన్స్ అండ్ దుపటాస్ అవి కూడా మీ దగ్గర ఉంటాయా అండి?
ఉంటాయండి.
అవి కూడా ఉంటాయి. చక్కగా మేడం దగ్గరే టాప్స్ తీసుకొని లెగ్గిన్స్ అండ్ దుపటాస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. అన్ని కూడా ఆఫర్ ప్రైజెస్ లో చాలా బాగున్నాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి వీటిలో. ఇక్కడ ఏమైనా మీకు ఏమైనా కావాలి అంటే మార్క్ చేసి.
మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. ఓకే జయ గారు, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు 1500కి 2 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాను.
ఓకే, 1500 రూపీస్ కి 2 వస్తాయండి 3 పీస్ సెట్స్. సైజెస్ అయితే M, L, XL, XXL 4 sizes కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. కలెక్షన్స్ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి.
బాటమ్ అండి.
Bottom and dupatta. Okay, contrasting light colour కి డార్క్ కలర్ చాలా బాగుందండి. మీకు చూపించే కలెక్షన్స్ లో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి 2 పీస్ సెట్ అండి.
ఇది కూడా 1500కి 2.
Okay
next 3 piece set అండి ఇది.
okay, and next trending Alia cut అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ వస్తుంది.
మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, రఫ్ అండ్ టఫ్ ఫ్యాబ్రిక్.
అసలు క్వాలిటీ అయితే ప్రతి ఒక్కటి చాలా బాగుందండి. మంచి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ సూపర్ ఉంది. ఈ ఆలియా కట్ కూడా 3 పీస్ సెట్ అండి. ఓకే
నెక్స్ట్ ఇది కూడా ఆలియా కట్ అండి.
okay, light colours dark colours ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉన్నాయండి. కలెక్షన్స్ అన్ని కూడా సూపర్బ్ గా ఉన్నాయి. ఓకే మేడం, ఓకే, మంచి పార్టీ వేర్ dresses అండి. 1500కి 2 అంటే ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి, చక్కగా బుక్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. అండ్ దుపట్టా. ఓకే అండి. ఓకే జయ గారు, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు 2000కి 2 dresses అండి.
ఓకే, మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ చూపిపోతున్నారు.
పార్టీ వేర్ అండి, చాలా బాగుంది. బ్రాండెడ్ క్లాత్ మాత్రం చాలా బాగుండిద్ది.
ఓకే, 2000 రూపీస్కి 2.
2 dresses.
ఓకే, ఖచ్చితంగా 2 కూడా తీసుకోవాలా మా వ్యూయర్స్?
<laughs> ఓకే అండి.
లేదు, ఒకటైనా ఇస్తాయి. ఇప్పుడు 2000కి 2 కాబట్టి 1000కి ఒకటైనా తీసుకోవచ్చు.
ఓకే, అలా అయినా తీసుకోవచ్చు ఇక్కడి నుంచి.
ఇక్కడ నుంచి
ఓకే, ఇది కూడా 3 పీస్ సెట్ అండి.
బాటమ్
ఓకే, ఇవి బయట షోరూమ్స్ లో చాలా ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి జయ గారు. బయట అయితే 1500 2K వరకు ఉంటాయి.
డిజిటల్ ప్రింట్ దుపట్టా.
ఓకే, అసలు కాంట్రాస్టింగ్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే కలంకారీ ప్రింటెడ్ లా ఉంది. ఇందులో కూడా కలర్స్ అండ్ మోడల్స్ అయితే చేంజ్ అవుతాయి. ఏది తీసుకున్నా కూడా చక్కగా 2000 కి 2 3 piece set.
ఇది నెక్స్ట్ మోడల్ chicken Carey Work తో వస్తుంది ఫుల్ ఇది డ్రెస్.
ఓకే ఓకే అండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. సైజ్ వచ్చేసి L size.
L size dupatta digital print
okay అండి, digital printed dupatta. Okay, combination చాలా బాగుంది. ఓకే అండి.
bottom.
Okay, ఇంకా ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఒకసారి చూసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మంచి మెరూన్ కలర్, సేమ్ ఇదే టైప్ లో మంచి కలర్.
దానిలో కలర్ అండి ఇది.
ఓకే అండి, సైజెస్ ఏమేమి ఉన్నాయి మేడం ఇందులో?
ఇవి కూడా M to XXL.
M to XXL. Okay, ML XL XXL ఈ 4 సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి పార్టీ వేర్ dresses అండి, అది కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ festivals ని చక్కగా అందరూ ఉపయోగించుకోండి ఈ ఆఫర్ ని.
Dupatta బాటమ్
ఓకే అండి, బాటమ్ కూడా ఇక్కడ
లెగ్స్ దగ్గర పట్టీలా వస్తుంది ఇది.
నెక్స్ట్ దగ్గర కూడా వస్తుందండి. ఓకే
చాలా బాగుందండి, బ్రాండెడ్ అండి.
ఓకే అండి, ఓకే మేడం. అండ్ నెక్స్ట్ ఏం చూపిపోతున్నారండి?
ఇప్పుడు 3XL 1000కి 2 సెట్స్ అండి.
ఓకే,
3XL లో మంచి కాటన్ ఇది
ప్యూర్ కాటన్ లో 1000 రూపీస్ కి 2 వస్తాయి.
2 వస్తాయి.
సైజ్ వచ్చేసి ప్లస్ సైజ్ అండి, 3XL.
Bottom 3XL bottom dupatta.
Okay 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 అండి, ఆఫీస్ వేర్ కి, కాలేజ్ పర్పస్ కి, రెగ్యులర్ పర్పస్ కి చాలా బాగుంటుంది.
రెగ్యులర్ వేర్ అయితే చాలా బాగుంటాయండి.
ఓకే,
నెక్స్ట్ ఎలా వచ్చేది కూడా సమ్మర్ కాబట్టి బాగుంటది.
యా యా ఓకే, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్ గా.
ఇక్కడ ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే జయ గారు, నెక్స్ట్ టైం చూపిపోతున్నారు.
ఇప్పుడు 3000కి 2 dresses అండి.
ఓకే, మంచి party wear dresses అండి.
పార్టీ వేర్ dresses అండి.
ఇప్పుడు బయట చాలా ట్రెండ్ లో ఉన్నాయి ఈ dresses అయితే, మంచి ట్రెండింగ్ వీనెక్.
ఇప్పుడు మీరు బయట ఇవి తీసుకోవాలంటే కొంచెం ఎక్స్పెన్సివే.
యా ఓకే అండి.
ఇప్పుడు 3000కి 2 dresses చేయిస్తున్నాను నేను.
ఓకే
ఇప్పుడు మీరు చూసే dresses అన్ని బయట కొంచెం ఎక్స్పెన్సివ్ గానే ఉన్నాయి, కానీ మన లక్కీ స్టైల్ కలెక్షన్ లో మీకు ఆఫర్ లో వస్తున్నాయి ఇవన్నీ.
ఓకే ఓకే అండి, చూస్తున్నారు కదండి, డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది అండ్ సెల్ఫ్ బాటమ్. ఓకే అండి, ఇందులో కూడా 4 సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి, ML XL XXL. Okay, and next వచ్చేసి మంచి హాఫ్ వైట్ లో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇలా
వర్క్ వస్తుందండి.
వర్క్ వస్తుందండి, చాలా బాగుంది.
బాటమ్ వచ్చేసి సెల్ఫ్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి digital printed dupatta. Okay, and next beautiful black colour అండి.
black colour అండి,
ఓకే, యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. That black V neck వస్తుందండి. చాలా బాగుంది చూడండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ బ్లాక్ అండ్ దుపట్టా వచ్చేసి సూపర్ హైలైటింగ్ అండి, డిజిటల్ ప్రింటెడ్.
డిజిటల్ ప్రింట్, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, మీకు చూడండి.
ఓకే, చాలా బాగుందండి. ఈ dresses కాస్ట్ ఎంత అన్నారు మేడం?
ఇవి కూడా 3000కి 2 dresses అండి.
ఓకే, 3000 కి 2 అండి. సింగిల్ కావాలంటే ఇస్తారా మా వ్యూవర్స్ కోసం?
ఇస్తామండి.
ఓకే, ఇందులో కూడా సైజెస్ అయితే ప్రతి కలర్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. M, L, XL and XXL 4 sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ వస్తుంది, sky blue.
Sky blue.
Okay, self bottom and digital printed dupatta as usual, trending V neck. Okay అండి,
దీనికి స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్ కూడా వీనెక్ వస్తుంది.
వావ్. ఓకే ఓకే అండి, సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి చక్కగా.
ఇలా చేస్తామండి,
ఎందుకంటే ఇలాంటి dresses మనం రెండు ఖచ్చితంగా తీసుకోవాలి అంటే తీసుకోలేరు కాబట్టి, సో రెండు dresses తీసుకుంటే మీకే యూస్ఫుల్ అండి.
తీసుకోలేరు కదా అందుకు. అవును
చాలా మంచి ఆఫర్ పెట్టారు కాబట్టి ఈ ఆఫర్ ఎప్పుడు ఉండవు, ఎక్కడ ఉండవు.
అవును.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రెండింగ్ వైలెట్ అండి.
వైలెట్,
ఈ కలర్ అండ్ నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఇప్పుడు ఈ కలరే బయట చాలా ట్రెండ్ లో ఉంది.
అవును,
And self bottom, digital printed dupatta, మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
digital print dupatta.
ఈ కలెక్షన్స్ చూస్తుంటే చాలా టెంప్టింగ్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో కూడా 4 సైజెస్ అవైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే
ఇంకా ఇవే కాదండి కలెక్షన్, మా దగ్గర లెగ్గిన్స్ అండ్ దుపట్టాస్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా ఆఫర్స్ ఉన్నాయి,
ఓకే అండి, లెగ్గిన్స్ అండ్ దుపట్టాస్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్ కూడా దొరుకుతాయి, ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి.
అవైలబుల్ ఉన్నాయి.
లెగ్గిన్స్ కూడా 3XL వరకు అవైలబుల్ గా ఉంటాయి, అవి కూడా ఆఫర్స్ లో ఉంటాయండి.
500కి 2 లెగ్గిన్స్ ఉన్నాయి, 500కి 3 లెగ్గిన్స్ ఉన్నాయండి.
Okay madam,
500కి 3 లెగ్గిన్స్ లో 3XL లేదు, 500 2 leggings లో 3XL ఉంది.
okay okay madam,
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. Please like, share and subscribe My Choice Trends.
thank you so much madam.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్యూటిఫుల్ ఆఫర్ dresses లో డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ప్రతి ఒక్క కలెక్షన్స్ అయితే చూపించేశారు Jaya madam. Thank you so much అండి for giving this beautiful opportunity. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఈ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవాలంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేసేయండి. ఇప్పుడే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫెస్టివల్ టైం వచ్చేస్తుంది. సో అప్పటి వరకు లిమిటెడ్ స్టాక్ అంటున్నారు madam. So don't miss this video. Please like, share and subscribe. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.